Superstar Rajinikanth ఇది కేవలం పేరు మాత్రం కాదు, ఒక బ్రాండ్, ఒక ఎమోషన్. ఆయన సినిమా విడుదలవుతుందంటేనే చాలు అభిమానులకు అదే పెద్ద పండుగ. ఈసారి ఆగస్టు పద్నాలుగున విడుదలవుతున్న Coolie చిత్రం కోసం అభిమానులు ఈ పండుగను ఒక కంపెనీ మరో స్థాయికి తీసుకువెళ్ళింది. అవును, Thalaiva సినిమా చూడటానికి మధురైకి చెందిన you know aqua care అనే కంపెనీ తమ ఉద్యోగులందరికీ అధికారికంగా సెలవు ప్రకటించి ఉచిత టికెట్లను కూడా అందిస్తోంది. మధురైకి చెందిన you know aqua care అనే సంస్థ Coolie సినిమా విడుదల రోజున తమ హెచ్ఆర్ విభాగానికి సెలవు చీటీలు వెల్లువెత్తకుండా ఉండేందుకు తామే ఒక అడుగు ముందుకేసి ఆగస్టు పద్నాలుగున సెలవు ప్రకటిస్తున్నట్లు ఓ సరదా నోటీసును జారీ చేసింది. ఈ సెలవు కేవలం మధురై బ్రాంచ్కే కాదు, చెన్నై, బెంగళూరు, త్రిచి, తిరునల్వేలి సహా తమ అన్ని బ్రాంచ్లకు వర్తిస్తుందని స్పష్టం చేసింది. ఇప్పుడు ఈ వార్త సోషల్ మీడియాలో వైరల్ అవుతోంది. Rajinikanth సినిమా అంటే ఇంతకంటే గౌరవం ఏముంటుంది అని అభిమానులు సంబరపడిపోతున్నారు. ఇంతేకాదు, Rajinikanth సినిమా ప్రస్థానంలో యాభై సంవత్సరాలు పూర్తి చేసుకున్న సందర్భంగా ఫిఫ్టీ ఇయర్స్ ఆఫ్ రజనీజం పేరుతో ఈ కంపెనీలు పలు సామాజిక కార్యకలాపాలను కూడా నిర్వర్తిస్తోంది. ఇందులో భాగంగా అనాథాశ్రమాలకు భోజనం పంపిణీ చేయడం, వృద్ధాశ్రమాల్లో మిఠాయిలు పంచడం మరియు పైరసీని అరికట్టే ప్రయత్నంలో భాగంగా తమ ఉద్యోగులందరికీ ఉచిత టికెట్లు అందించి థియేటర్లలోనే సినిమా చూడాలని ప్రోత్సహించడం వంటివి ఉన్నాయి. మొత్తం మీద Coolie చిత్రం విడుదల కేవలం ఒక సినిమా విడుదల కాకుండా అభిమానులు, కంపెనీలు మరియు సమాజాన్ని ఏకం చేసే ఒక పెద్ద వేడుకగా మారింది. Rajinikanth దశాబ్దాల సినీ ప్రస్థానం ప్రజల మీద ఆయనకున్న ప్రభావానికి ఇంతకంటే పెద్ద నిదర్శనం ఏముంటుంది?